అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఆ, రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ జోగిపేట పట్టణంలోని డిజిటల్ కార్డ్ ప్రారంభించడం జరుగుతుంది. ఈ డిజిటల్ కార్డుకు సంబంధించి కూడా పదిహేడవ వార్డులోని ఈ పదిహేడవ వార్డు కౌన్సిలర్ సత్యనారాయణ వార్డులోని ఇక్కడ డిజిటల్ కార్డు అవగాహన కల్పిస్తున్నారు ప్రజలకు. అదేవిధంగా వారి దగ్గర కూడా ఆ, అంటే రేషన్ కా- ఆధార్ కార్డుతో పాటు ఆ, వారి యొక్క నంబర్లు సేకరిస్తూ మరి డిజిటల్ డిజిటల్ కార్డు ఏ విధంగా ఉపయోగించుకోవాలి ఏదైనా కూడా పూర్తిగా ఇక్కడ ఆర్డిఓ సార్తో పాటు కమిషనర్ గారు మరియు వారి సిబ్బంది కూడా ఇక్కడ రావడం జరిగింది. అది కూడా మనం పూర్తి విజువల్ ద్వారా చూస్తాం. ముఖ్యంగా ఆ, ఇక్కడ వచ్చిన కమిషనర్ ఆ, ఇక్కడ వచ్చిన ఆర్డిఓ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ, అదేవిధంగా ఇక్కడ వచ్చిన కమిషనర్ గారికి మరియు ఇక్కడ ఉన్న వార్డ్ కౌన్సిలర్ గారికి మరియు ఇక్కడ వార్డ్ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఆ, మా Narsanna Muchatlu channel ద్వారా ఈ కార్డును ఉపయోగించుకోవాలి. ఈ కార్డు వారు అధికారులే ఇంటింటికి వచ్చి ఈ కార్డు అందజేస్తారు కాబట్టి మీరందరూ కూడా అధికారులకు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu channel. ఇప్పుడు ఆర్డిఓ గారితో కూడా మాట్లాడిద్దాం. అది కూడా మనం విజువల్ ద్వారా చూద్దాం. సార్ చెప్పేసి నాకు
పీడి మేడం, మన ఆర్పీలందరూ మేడం
Seven zero.
ఆమెదే ఆమెదే.
నీదా?
నీ చెప్పమ్మా.
నాదైతే nine six five
Nine six five double two nine four nine three four.
double two nine four nine three four.
ఇప్పుడు మన ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ అని చెప్పి గవర్నమెంట్ మనకు లాంచ్ చేస్తుంది. జనరల్గా మీకు ఆధార్ నెంబర్ ఉంది, ప్రతి కుటుంబంలో ప్రతి సభ్యునికి ఆధార్ నెంబర్ ఉన్నది. కానీ మన ఫ్యామిలీ మొత్తాన్ని కలిపి ఏం నెంబర్, యూనిక్ ఐడి నెంబర్ లేదు. అంటే ఒక నెంబర్ కొట్టుడుతో మీ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్ని రావడానికి కొత్తగా ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ అని చెప్పి స్కీమ్ లాంచ్ చేస్తుంది. దానిలో భాగంగా మనం ఇక్కడ పైలట్ ప్రాజెక్టు పదిహేడవ వార్డులో మనం స్టార్ట్ చేసినాం. సో ఈ పదిహేడవ వార్డులో ఫస్ట్ మీదే మీ డాటా తీసుకుంటాం ఫస్ట్. దీంతో ఏమవుతుందంటే మీ కుటుంబానికి ఒక ఐడియా వస్తుంది. ఎక్కడైనా రేపు ఏ స్కీమ్ అయినా కుటుంబ ఆధారిత స్కీమ్లే ఉంటాయి కాబట్టి మీ ఫ్యామిలీ యూనిట్ కాబట్టి రేపు ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు కానీ గ్యాస్ ఏదైనా సరే కుటుంబం మీదే ఉంటుంది కాబట్టి ఆ యూనిక్ ఐడి కొట్టగానే మీకు ఏ స్కీమ్స్ వస్తాయి, ఏ స్కీమ్ అన్నీ తెలిసిపోతాయి అన్నమాట. అట్లా మీకు రావడానికి కూడా ఈ కార్డు అనేది హెల్ప్ అవుతుంది.
సార్, ఇప్పుడు ఈ card ration card ration shop పోయినా ఇదే కార్డు ఏ సంబంధం
ఆ, రేషన్కి సంబంధం లేదు,
రేషన్ సంబంధం లేదు.
లేదా?
రేషన్కి సంబంధం లేదు.
ఆ.
స్కీమ్స్కి ఇది ఫ్యామిలీ కుటుంబ నేత.
ఇప్పుడు మన ఆరు ఇప్పుడు ఈ కార్డు ఇప్పుడు ఆరు స్కీమ్లకు ఇది
యూని యూనిక్ కార్డ్ లాగా ఒకటి ఉంటుంది అనమాట.
ఆ.
అది అట్లని కాదు, ఇది అన్నిటికీ.
ఏ స్కీమ్ వచ్చినా కూడా
ఆ, అంతే.
ఉమ్. అంటే ఇప్పుడు ఏంటంటే మీకు ఆధార్ నెంబర్ ఉంది, ఇండివిజువల్ ఐడెంటిటీ. ఇప్పుడు ఏంది, ఇది ఫ్యామిలీ ఐడెంటిటీ, అంటే నా ఫ్యామిలీ అని తెలుస్తుంది
ఆ. అది
అంటే
అన్నట్టు దీంతో.
తెలిసిపోతుంది.
ఫ్యామిలీకి ఒక ఐడి ఉంటుంది, మళ్ళీ ఒక్కొక్కరికి ఒక ఐడి ఉంటుంది.
అట్లా
ఫ్యామిలీ మొత్తానికి ఒక నెంబర్ ఉంటుంది, మళ్ళీ ఒక్కొక్కరికి ఒక నెంబర్ ఉంటుంది.
ఓకే, ఒక్కొక్కరు నెంబర్ ఉంటుంది.
అట్లా
Head of the house
head of the family మహిళ.
head of the family
head of.
మహిళ.
సీనియర్ అంటే
సీనియర్ సీనియర్ ఉన్నా అమ్మ ఉంటే అమ్మ,
అమ్మ ఉంటే అమ్మకి, వాళ్ళ ఇష్టం వాళ్ళు ఇవన్నీ.
ఆ రేషన్ కార్డు ద్వారా పోతారేమో అని నేను కదా.
రేషన్ కార్డు లెక్కనే కానీ కానీ కాదు అది.
సరే అయిపోయినా సార్ తీసుకోవాలా?
పిల్లలు కూడా
పిల్లలు కూడా
ఇప్పుడు ఒకవేళ అన్న మనకు ఆల్రెడీ కొత్తగా పాత కుటుంబంలో పెళ్ళి అయింది కొడుకు, ఇప్పుడు కోడలు ఇప్పుడు యాడ్ చేస్తాం అన్నట్టు. రెండు రోజులు యాడ్ చేయాలి, ఇప్పుడు యాడ్ చేస్తాం
ఇక్కడ నుంచి పెళ్లి అయిపోయిన ఆమె డిలీట్ చేసేస్తాం.
చేసేస్తాం.
ఇక మ్యారీడ్ అని రాస్తాం.
ఆమె అక్కడ
డెత్ అయితే డెత్ అని రాస్తాం, తీసేస్తాం.
ఇప్పుడు ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది సార్, ఎవరు చనిపోయారు, ఎవరు ఉన్నారు ఇక్కడ, ఎవరు అందుబాటులో ఉన్నారు. ఇంకోటి ఇంకోటి సార్, ఈ ఇంట్లో లేకుండా ఇంకో ఇంట్లో ఉన్నా కూడా తెలిసిపోతుంది కదా సార్?
తెలుసు. ఆ, అది కరెక్ట్. అంతే ఫ్యామిలీ అనేది ఒకటి.
ఇప్పుడు ఇక డబుల్ బెడ్రూమ్ వచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు, ఇక్కడ ఉండాలనుకుంటే ఇప్పుడు ఇక్కడ జనరేట్ చేసుకోవాలి, లేదంటే అక్కడికి వెళ్ళిపోతారు. అది కూడా
సార్ ఇప్పుడు ఉన్న హౌస్ నెంబరు దాని మీద హౌస్ నెంబర్ యాడ్ చేసుకోండి. మొన్న కొత్త తీసుకున్న నెంబర్ అయినా ఈ నెంబర్ యాడ్ చేసుకోండి
అది
ఇది కదా
ఈ నెంబర్ యాడ్ ఇదే కదా రాజు?
పదిహేడు
పదిహేడు. ఈ యాడ్ చేసుకోండి సార్. ఇప్పుడు మొన్న మొన్న చేసుకున్నారు వాళ్ళు. అయితే ఇంకొక
నెంబర్ ఒకటి ఉంటుంది
కాదన్నా, అయితే ఇది వాళ్ళ అన్న పేరు మీద ఉంటే, వాళ్ళ వద్ద పేరు మీద ఉంటే తర్వాత కొంత రిజిస్టర్ చేస్తారు, బై నెంబర్ తీసుకొని చేయించు. పేరు చేంజ్ అయింది. హౌస్ నెంబర్ అదే ఉంది, పేరు చేంజ్ అయింది.
ఓకే, నో ప్రాబ్లం.
ఫోన్ నెంబర్లో ఒకటి తీసుకుంటారు సార్, ప్రతి ఒక్కరు అందరు తీసుకోండి.
అందరు తీసుకోండి,
అందరి వేరు వేరు నెంబర్
ఉంటే వేరు వేరు తీసుకోండి.
తీసుకోండి.
రాజు నీ number
Nine seven zero one six five nine six three zero.
nine seven zero one six five nine six Three zero. పిల్లలు?
పాపది seven double six
seven double six one zero three five six
one zero three five six three five Nine zero three
మీది?
nine zero
double two three nine six three zero.
double two three
ఇంకేమన్నా డౌట్ ఉన్నాయమ్మా? ఏదైనా మీకు కార్డు వస్తుంది, దాన్ని ఏ స్కీమ్ అయినా మీకు అనుసంధానం ఉంటుంది సరేనా? అంతే. ఇప్పుడు చేస్తాం. ఇలా పద్దెనిమిది, ఇది ఒకటి పద్దెనిమిది ఐదు ఒకటి వస్తుంది. ఆ, కాదండి, ఇరవై ఏడు ఇరవై ఏడు రెండు.
ఓకే, రాసుకో.
చనిపోయాడు కాబట్టి ఇంకోసారి ఆమెది అది ఏంటో ఇప్పుడు ఎవరు పెట్టుకుంటారు? బాస్ హెడ్ ఆఫ్ the family పెట్టుకుంటారా?
ఫ్యామిలీ
అంటే రేషన్ కార్డులు వేరు వేరు ఉన్నాయమ్మా మీకు?
నాది వేరే.
అట్లా
ఇప్పుడు సేమ్ ఆమె అట్లనే అయింది, అట్లనే అయింది.
అందుకే ఇంకోటి దొరుకుతుంది అందులో. ఇగో కట్ట తేజస్వి, కట్ట జగదీష్.
ఒకటి ఇంకో కింద జై కూడా ఒకటి డెత్ అయితే ఇది తీసేయాలి.
రాసుకో.
ఇది చెప్పేసి అదే
The person member of the family no
ఎంత సార్? ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా సపరేట్ రాసిరు అంటే కట్టభారతం ఒకటి రాసుకో.
ఓకే.
బాలు అది ఒకటి బాలు.
సరే తీస్తా.
ఇచ్చేస్తున్నా, నేను ఇచ్చేస్తున్నా.
రాజేశ్వరి.
ఇదిగో. మేడం పేరు రాసుకో.
ఏ గ్రౌండ్లో?
రాసుకో అలా అలా ఆధార్ కార్డు ఉంటుంది రాయి. ఎందుకంటే ఎవరి వాళ్ళకి ఫోన్ నెంబర్ వస్తుంది.
బుక్ ఎంత ఇవ్వమని పడకుండా.
సార్.
అనేది సపరేట్గా గుర్తించడానికి అన్నట్టు. ఎన్ని రోజులు రేషన్ కార్డులు ఏంటంటే కొన్ని చనిపోయిన వాళ్ళు ఉన్నాయి, కొందరు పెరిగిన పిల్లలు యాడ్ కాలేదు, కొంతమంది కొత్త కూడా యాడ్ కాలేదు. కాబట్టి అందరినీ యాడ్ చేసేసి లేని వాళ్ళని యాడ్ చేస్తాం, ఎవరైనా చనిపోయిన వాళ్ళు తీసేస్తాం.
సరే సార్, మాకు తెలియదు కదా సార్, తెలియక అడుగుతాం.
దొరికిందా?
ఒకటి సపరేట్ రాసుకో సార్.
రేషన్ కార్డు ఉందా అమ్మ? పేపర్ డీలర్ షాప్ పేరు.
శ్రీకాంత్ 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 సార్ మాది మొత్తం.
శ్రీకాంత్. శ్రీకాంతే మరి.
మా కాడ మళ్ళా
మేడం, మనం సెక్యూరిటీ చేస్తాం.
అమ్మాయి అన్నాడు, ఎక్కడ పోయారు? నిన్న రోడ్డు ఈ వాటర్ ఖరాబ్ అయింది.
సో ఆ లిమిట్ అనేది మీ ఫ్యామిలీకి వర్తిస్తుంది అన్నట్టు అట్లా.
మరి ఇప్పుడు మరి ఇప్పుడు మన ఇంట్లో ఉన్నోళ్ళు పెళ్లి చేసుకుని బయట కొన్నాళ్ళు డిలీట్ అవుతుంది.
కన్ఫర్మ్ చేసుకోవడానికి. రెడీ చేసేస్తాం.
ఉన్నోళ్ళది క్లియర్.
యాడ్ చేస్తాం.
అయిపోయిందా సార్? పాపం. మంచిగా చూసి తీసుకో ఫోటో.
శ్రీకాంత్.
ఆ, మానయ్య ఒకటి ఆ, ఇది రాసుకో. కట్ట మానయ్య డెత్, నో డెత్ రాసుకో. వాళ్ళ పాప మంది.
పాపమ్మది ఇప్పుడు రాసుకున్నాం.
అప్పుడు రాసేసుకో. ఉన్నదల్లా రాసేసుకో సార్.
అదే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
వచ్చిన ఐదు వేలు.
సరే, కట్టే సరిత.
కట్టికే సరిత.
మీకు లేరు కూడా ఫోన్.
అంటే అందరికి ఆధార్ కార్డులకు ఒకటే ఉంది.
ఉందా? ఏం చేస్తున్నావు?
నెక్స్ట్ ఎలక్షన్.
పాప ఇంకో కట్టి అదే వస్తున్నాయి కదా సార్ మేడం. ఆధార్ కార్డు ఏంటంటే ఇగో అయిపోయింది.
అలా దీనికి బీపీఎల్ దానికి సంబంధం లేదు. మనం ఫ్యామిలీ అందరికి వస్తుంది. ఎంప్లాయీస్కి, బాగా ఎకనామికల్ సెటిల్ అందరికి వస్తుంది. ఆ? ఆహా, మనం దీన్ని ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఇది ఒకటి ఫ్యామిలీ గుర్తింపు కోసం అంతే. వెల్త్ ప్రొఫైల్ చేస్తాం రేపు.
రేవంత్ రెడ్డి గారు కొట్టి చూస్తావా? చూస్తావా అన్న?
ఇల్లు చేంజ్ చేద్దాము.
పాండరి.
మ్యారేజ్ అయిపోయింది.
లేదు.
అయిపోయింది. ఇంకోటి పేరు రావాలి. ఇగో ఈమె పేరు రావాలి.
రాసినాము. రాసినాము.
ఇల్లు రాసేసావా?
రాసినాము.
ఫామ్ ఉంటుంది దీనికి.
ఆ, దాంట్లో కట్టేసి
దీంట్లో రాస్తాం.
ఆ, లేదు, లేదు.
వాళ్ళ సాయి కిరణ్ సపరేట్ రేషన్ కార్డు పిల్లలు.
అట్లా కావాలన్నా?
ఆ, రేషన్ కార్డు సపరేట్.
వీళ్ళ వీళ్ళ కోపీలు వేరే
అది ఫార్మ్ బి రాయాలి.
ఫామ్ చేయాలా?
ఇదే.
న్యూ ఫ్యామిలీ వాళ్ళిద్దరు సపరేట్ చేయమంటారా?
న్యూ ఫ్యామిలీ.
సపరేట్ ఇచ్చారు. ఇప్పుడు సాగర్ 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 కాలేదు కాబట్టి నువ్వు సాగర్ ఉంటావు.
పెళ్ళైతే కాలే కదా.
ఆ? కాదమ్మా. నువ్వు సాయి ఆ? అది చేపిద్దాం. అందరు కూడా అంటున్నారు.
అది
ఫ్యామిలీ సరిపోతుందా?
రైట్.
ఒకటి ఒకటి.
పాప తీసుకో. ఇదే దగ్గర, ఇదే దగ్గర. Chocolate chocolate chocolate.
ఎవరి ఓడెవరిది అది?